టైం ఒకసారి తప్పక వెళ్ళాల్సి వచ్చింది మా డైరెక్టర్ గారు దబాయిస్తే. సో ఇప్పుడు పొట్టకూడు కోసం వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకు ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేశాను మోసగాళ్ళ పైన. సో మ్యాక్సిమం ఎంత ప్రమోట్ చేస్తే అంత మంచిది. నేను తప్పు చేశాను దీనికి ముందు, ఎందుకంటే నాకు మొహమాటం ఎక్కువ, మీడియా ముందు మాట్లాడాలన్నా లేకపోతే జనాల ముందుకు వెళ్ళాలన్నా అంటే టెన్షన్. అది కొంతమందికి యారగెన్స్ అనుకుంటారు.
సినిమాకి మోసగాళ్ళని టైటిల్ పెట్టారు కదా, కథను బట్టి పెట్టారా లేకపోతే నిజ జీవితంలో ఎవరితో మోసపోయారా మీరు?
చాలామంది డైరెక్టర్లు నన్ను మోసం చేశారండి. అది రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. రీసెంట్గాను ఈ మధ్య కొంచెం తెలివితేటలు తెచ్చుకొని కొంచెం జాగ్రత్తగా ఉందామన్న ఉద్దేశంతో ఇంకా ప్రయాణం మొదలెడుతున్నాను. సో let's see మోసపోకుండా ఉంటానా అని. బట్ ఈ సినిమాలో ఒక్క సునీల్ శెట్టి గారు తప్ప మిగతా మేమందరం మోసగాలమే.